కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం బూరుగుపూడి గ్రామంలో 150 శిష్ట కరణముల కుటుంబాలు జగ్గంపేట టీడీపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి జ్యోతుల నెహ్రూ సమక్షంలో టీడీపీలో చేరారు. ఈ సందర్భంగా జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ బీసీ కులానికి చెందిన శిష్టకరణములు తెలుగుదేశం పార్టీలో రావడం బీసీలకు తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ అండగా ఉంటారని అన్నారు. జగన్మోహన్ రెడ్డి పరిపాలన ప్రారంభించినప్పుడే ప్రజావేదిక కూల్చి విధ్వంసకర పాలన ప్రారంభించి ఈ రోజు రాష్ట్రాన్ని అన్ని రకాలుగా నాశనం చేశాడని అన్నారు. అనేక హామీలు తుంగలోకి తొక్కిన ఈ జగన్ రెడ్డిని ఇంటికి పంపించి బీసీలకు 50 సంవత్సరాలకే 4000 పెన్షన్, బీసీలకు డిక్లరేషన్, ఆడపిల్లలకు మహిళా శక్తి పథకాలు, అందరికీ సూపర్ 6 పథకాలు అందించే సంపూర్ణ ప్రభుత్వాన్ని గెలిపించుకుందామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, చదరం చంటిబాబు, మారిశెట్టి భద్రం, కొత్త కొండబాబు, పాటంశెట్టి మురళీకృష్ణ, అడబాల వెంకటేశ్వరరావు, నీలం శ్రీనివాస్, కుంచే తాతాజీ, పాటంశెట్టి రవి, కొల్లుమల్ల లోవా బాబు, కొల్లుమల్ల రామకృష్ణ, పెసల తాతాజీ, బాలిన బ్రదర్స్, పాటంశెట్టి బుజ్జి, కంచుమర్తి రాఘవ తదితరులు పాల్గొన్నారు.
దళే వెంకటేశ్వర గారు, దళే అప్పారావు గారు.
అన్నాడు. నిజంగా మరి మద్యపాన నిషేధాన్ని ఆయన వచ్చిన తర్వాత చేసి అమలు చేస్తుంటే ఇవాళ దౌర్భాగ్య పరిస్థితి ఉండదు కదా, యువత నిర్వీర్యం అయిపోరు కదా. మడమ తిప్పను మాట తప్పను అన్నటువంటి వ్యక్తి.
ఎలా పడతారు?
అందరూ చూడండి కెమెరా ఇంకా.
Okay sir.
Telugu Desam
సోదరి సోదరిమణులకి, అలాగే కిర్లంపూడి మండల వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ పెద్దలకి, పత్రికా సోదరులకి, మీడియా సోదరులకి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి అప్రజాస్వామిక విధానంతో పొత్తుల్ని విచ్ఛిన్నం చేయడానికి కంకణం కట్టుకున్నటువంటి వ్యక్తుల్ని వీడి తెలుగుదేశం పార్టీ మీద అభిమానంతో, నా మీద అచంచలమైనటువంటి నమ్మకంతో తెలుగుదేశం పార్టీలోకి వచ్చినటువంటి సోదరీమణులు, సోదరులు అందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీలోకి స్వాగతం పలుకుతూ మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఎన్నికలు వస్తున్నాయి. 2019లో ఎన్నికలు వచ్చాయి. ఆ రోజు మాయ మాటలతోటి, బూటకపు వాగ్దానాలతోటి మనలందరినీ కూడా మాయ చేసి 151 సీట్లు బలంతో ఈ రాష్ట్రంలో అధికారాన్ని చేపట్టాడు జగన్మోహన్ రెడ్డి. చేపట్టిన తర్వాత అందరూ అనుకున్నాం, యువకుడు తన తండ్రి పేరు చెప్పి తరతరాలకి సరిపడంత సంపాదించుకున్నాడు, అవినీతి రహిత పాలన అందిస్తాడు, ఈ సమాజంలో ప్రతి ఒక్కరికి చేయూతనిస్తాడు, రాష్ట్రంలో ఉన్నటువంటి కుంటిపడినటువంటి అభివృద్ధిని ముందుకు నడిపిస్తాడు అని చెప్పేసి అని ఆశించాం. కానీ అధికారంలోకి వచ్చిన వెంటనే విధ్వంసంతో పాలన మొదలుపెట్టాడు.